సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆ షాడంతరాలకే ఏం చెప్తారు సోను సూద్ గారి గురించి ఆయన చాలా మంచి వ్యక్తి హెల్పింగ్ నేచర్ ఉన్నది అన్నది ప్రతిసారి ఆయన హెల్ప్ చేస్తారు కోవిడ్లో కూడా చాలా మంది హెల్ప్ చేశారు ఆయన అలాగా ఇన్స్పైర్ అయిన ఇన్స్పిరేషన్ తీసుకోవాలని అంటారు ఎన్టీ అర్ కూడా వాళ్ళు ఎంత మంచి పేరు వచ్చింది అసలు రాలే ఒక ఫోన్ కూడా చేయలేదు అసలు ఏ హీరో ఫోన్ చేయలేడమ్మా గబ్బర్ సింగ్ టీం మాత్రం వచ్చారు అది కూడా మొన్న చనిపోయే ముందు వారంలో ఇప్పుడు మనం మాట్లాడుతుండగానే సోను సుద్ గారు వచ్చారు సో ఏమి ఇచ్చారు ఏం ప్రామిస్ చేశారు ఆయన ఏదిలో నేను చూసుకుంటే ఇది నా ఫ్యామిలీ అని చెప్పి హామీ ఇచ్చిండీ చాలా గ్రేట్ అండి తను సో అమ్మ మనం మాట్లాడుతూ ఉండగానే సోను సుద్ గారు వచ్చారు కొంచెం మీకు ఒక భరోసా వచ్చింది చాలా భరోసా వచ్చింది కొంచెం కొంచెం మంచి అనిపిస్తుంది అమ్మ నాకు చాలా మంచి అనిపించింది ఐ డ్రీమ్ మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం సుస్వాగతం సో ఫిష్ వెంకట్ మనందరికీ సుపరిచితులు ఆయన రీసెంట్గా ఆయన కాలం చేశారు అండ్ వందకు పైగా తెలుగు సినిమాలో నటించిన వ్యక్తి ఆయన సో జనరల్లీ సినిమా వాళ్ళంటే మనందరం ఏమనుకుంటాం అంటే తెగ సంపాదించుకుంటారు వాళ్ళకి డబ్బు కొద్దు ఉండదు అని అనుకుంటూ ఉంటాం బట్ ఇంకో ఫిష్ వెంకట్ గారు ఉండే నివాసం వెంకట్ అనమాట సో ఈ లోపలే ఈ గల్లీల్లోనే ఆయన ఉండేది సో ఈరోజు ఎందుకు ఇక్కడ ఇచ్చేసామంటే సోను సూద్ గారు ఆల్రెడీ మనకి ఫోన్ కాల్లో ఒక మాట ఇచ్చారు మేము ఫిష్ ఫిష్ వెంకట్ గారికి అండగా ఉంటాం నేను నా నా వంతు సహాయం నేనైతే ఇస్తాను అని చెప్పి అనౌన్స్ చేశారు అండ్ వన్ ల్యాక్ రూపీస్ కూడా ఆయన ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది బట్ ఇంకా ఈరోజైతే ఆయన ఇక్కడికి వచ్చి స్వయాన ఒకసారి ఆ కుటుంబాన్ని పరామర్శించాలని రాబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చింది సో ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది వచ్చి అటు ఇటు ఈ వీధుల్లో ఉన్నారనమాట సో మనతో పాటు ఒక పోలీస్ అమీర్ గారు ఉన్నారు మాట్లాడదాం హాయ్ సార్ హలో సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇన్ఫో ఎలా వచ్చిందండి మాకు స్పెషల్ బ్రాంచ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏరియాలో ఉంటుంది వాళ్ళు చెప్తారు చెప్తే మేము దాని ప్రకారంగా డ్యూటీ సో బేసికల్లీ మీకు ఫిష్ వెంకట్ గారు ఐ మీన్ సుపరిచితులే కదా మీకు తెలుసు కదా తెలుసు మా ఏరియాలోనే ఉంటారు కదా సో సోను సూద్ గారి గురించి మనం కోవిడ్ టైంలో ఉన్నాం ఒక హీరో అని రియల్ ఐ మీన్ సినిమాల్లో ఆయన విలన్ కానీ ఆయన పోషించిన రోల్ బట్ రియల్ లైఫ్లో మాత్రం సూపర్ హీరో అని అందరూ అంటూ ఉంటారు ఆయన చాలామందికి కోవిడ్ టైంలో చాలామందికి ముక్కుమోహన్ తెలియని వాళ్ళు కూడా హెల్ప్ చేశారు ఇప్పుడు మీరు విట్నెస్ చేస్తున్నారు దాన్ని ఏం చెప్తారు సోను సూద్ గారి గురించి ఆయన చాలా మంచి వ్యక్తి హెల్పింగ్ నేచర్ ఉన్నది అన్నది ప్రతిసారి ఆయన హెల్ప్ చేస్తారు కోవిడ్లో కూడా చాలా మంది హెల్ప్ చేసారు ఆయనతో పనిచేసిన యాక్టర్ కూడా హెల్ప్ చేస్తున్నారు చూస్తున్నారు అందరూ ఆయన ఎలాగా ఇన్స్పైర్ ఆయనతో ఇన్స్పిరేషన్ తీసుకోవాలని అంటారు సో మీరు ఏం నేర్చుకోవాలంటారు ఈ సొసైటీ కానీ సోని సూద్ గారి నుంచి బికాజ్ ఆయన మన స్టేట్ ఆయన కూడా కాదు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన ఆయన మీ కళ్ళెదురుకొండి ఈరోజు చూడబోతున్నారు ఒక సహాయం ఆయన ఎలా చేస్తున్నారు ఎక్కడి నుంచో ముంబై నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడ లోకల్లో ఉన్న చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి రాలేదు సో ఆయన వచ్చారు సో ఏం నేర్చుకోవాలంటారు సొసైటీ కానీ హ్యుమానిటీ నేర్చుకోవాలి ఫస్ట్ హ్యుమానిటీ కమ్స్ ఫస్ట్ ఇంకా ప్రతి మనిషికి హ్యుమానిటీ అనేది ఉండాలి ఇంకోటి ఒకరొకరికి సహాయం చేసుకుంటూ ఉంటే మన దేశము మన వరల్డ్ ప్రపంచం అన్ని కూడా మంచిగా అవుతుంది డెవలప్ అవుతుంది సో మీకు ఈరోజు ఛాన్స్ వచ్చే ఒకవేళ సుమరు గారితో మాట్లాడే ఛాన్స్ వస్తే ఏం చెప్తారు ఇంకా థ్యాంక్ యూ అంట గ్రాటిట్యూడ్ అంటే హీస్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ ఐమ్ ఏ థ్యాంకింగ్ సో ఈరోజు వచ్చే ఇన్ఫర్మేషన్ వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ అన్న జస్ట్ ఒక ఐ మీన్ అన్ అన్నోన్ సోర్సెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఈరోజే మార్నింగ్ వచ్చారు తెలిసింది మళ్ళీ ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఫోన్ చేసి ఇక్కడ వస్తారని ఇన్ఫార్మ్ చేసారు వాళ్ళ పియోతో కూడా కన్ఫర్మేషన్ అని తెలిసింది ఇంకా చూడాలి సో సో ముందు ఆల్రెడీ మనం లాస్ట్ టైం ఒక థియేటర్ దగ్గర అల్లు అర్జున్ గారు ఇష్యూ అయింది సో అప్పటి నుంచి సెలబ్రిటీస్ కొంచెం బయటకు రావడానికి కొంచెం ఇష్యూ అవుతుంది పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రెషర్ ఉంటుంది సో ఈ టైంలో మీరు ఒకవేళ ఆయన వస్తే ఏంటి ఏమేమి తీసుకున్నారు సెక్యూరిటీ పారామీటర్స్ ఏమో అది అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఉంటుంది పబ్లిక్ గ్యాదరింగ్ ప్రకారం ఉంటుంది గ్యాదరింగ్ మందికి ఇప్పుడు సిటీ చేయలేదు ఎవరికి తెలియదు అందువల్ల గ్యాదరింగ్ ఎక్కువ లేదు దానివల్ల ఏం ప్రాబ్లం కాదు ఇన్ కేస్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటే దాని ప్రకారంగా మేము మెజర్స్ సెక్యూరిటీ మెజర్స్ తీసుకుంటాము సో మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా ఎవరికి చెప్పకండి వచ్చి ఇలా ఉంటే ఇలా సీక్రెట్గా వచ్చి కొంచెం సీక్రెసీ మెయింటైన్ చేయండి అని ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారా వాళ్ళకి వాళ్ళే మాకు చెప్తారు ఇట్లా వాళ్ళకి చెప్తే మాకు అట్లా ఏం లేదు వాళ్ళు ఇంతమంది వస్తారని చెప్తే మేము థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో ఇదనమాట ఫిష్ వెంకట్ గారి ఇల్లు సో మనం లోపలికి వెళ్దాం సో ఇది ఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ అవ్వలేదు సో మీరు ఇల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు అనమాట ఇది సో పదేళ్ళుగా ఫిష్ వెంకట్ గారు ఇక్కడే ఉంటున్నారు ఇంతకుముందు సో ఇది ఫిష్ వెంకట్ గారి ఇల్లు చాలా చిన్నది సో బేసికల్లీ సినిమా వాళ్ళు ఎక్కువ సంపాదించుకుంటారు అనే అపోహ ఈరోజు చాలామందికి వేడుతుందని నేనైతే నమ్ముతున్నాను అనమాట సో లోపలికి వెళ్దాం ఒకసారి వాళ్ళతో మాట్లాడు అమ్మ నమస్తే నమస్తే సో ఫిష్ వెంకట్ గారి కుటుంబం అనమాట ఇదంతా సో వాళ్ళ భార్య ఈవిడ సువర్ణ పేరు అమ్మ నమస్తే సో సో సోను సూద్ గారు ఈరోజు వస్తున్నారు ఆల్రెడీ ఆయన డబ్బులు పంపించారానికి పంపించి పంపిస్తున్నా చెప్పిండు మళ్ళీ నేను ముందు ముందు కూడా చూసుకుంటామ్మా అని చెప్పిండు ఇంకా మరి ఇప్పుడు ఏం చెప్తుండేదో తెలియదు సో ఫిష్ వెంకట్ గారు చాలా మందికి తెలుసు మీ సినిమాల్లో అందరికీ నాకు తెలిసి తెలుగు సినీ ప్రేక్షకులందరికీ తెలుసు ఎందుకంటే ఆయన వందకు పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు పెద్ద పెద్ద క్యారెక్టర్లు ఈవెన్ సోను సూద్ గారి పక్కన కూడా చాలా సినిమాల్లో నటించారు సో అలాంటి వ్యక్తి నాకు తెలిసి కోట్లు సంపాదించుంటారు అని లెక్కలేస్తూ ఉంటారు అమ్మ కానీ మీ ఇల్లు చూస్తే అసలు అండర్ కన్స్ట్రక్షన్ ఇంకా అది కన్స్ట్రక్షన్ అవ్వలేదు ఓన్లీ సింగిల్ రూమ్ ఉన్నట్టు ఉంది అంతే కదా ఇది హాల్లో ఉంది అంతే అంతే చూసేది ఎప్పుడు అందరు ఎంత సంపాదించు ఏం చేసేది అనుకుంటారు ఇదితే మా పరిస్థితి మమ్మల్ని ఆయనే పెద్ద దిక్కు మాకు అందరికి ఆయనే చూస్తాడు ఇప్పుడు ఆయనే లేడు మాకు మా ఊరం పనులు చేయము మేము ఆయన వెళ్తే బాగుండదు మేమే ఆయన వెళ్తే కొంచెం ఈయన పెద్ద ఆయన రెండో ఆయన అదే కిష్వంకి గారి మొదటి తమ్ముడు రెండో తమ్ముడు ఆయన కాదు సోను సుద్ది గారు అసలు నిజం చెప్పాలంటే మన తెలుగు కూడా కాదు ఎక్కడ నుంచో ముంబై నుంచి వచ్చారు బట్ మన వాళ్ళు ఎవరైనా వచ్చారు అసలు వచ్చి స్పందించారా అసలు రాలేదు వచ్చింది అసలు ఎన్టీఆర్ కూడా రవితేజతోంది చూసిన వెళ్ళిన సినిమా అసలు రాలే ఒక ఫోన్ కూడా చేయలేదు అసలు ఏ హీరో ఫోన్ చేయలేడమ్మా ఏ హీరో హెల్ప్ చేయలేమ్మా పవన్ కళ్యాణ్ మాత్రమే హెల్ప్ చేసిన కొన్ని నెలల కింద ఒక రెండు లక్షలు ఇచ్చింది నీకు ఎవరైనా కిడ్నీ ఇస్తే నేను ఆప్షన్ చేపిస్తాను కూడా చెప్పిండు కాకపోతే ఒక్కరు కిడ్నీ వేయలేరు ఆయన పట్టించుకోరు అంటే కొంచెం వెళ్తే మంచిగా ఉంటే నేను మంచుకున్నానే చెప్పుకుంటారు తప్పించి బాధపడడు అట్లా అట్లే తిరుగుతున్నా ఆయనకి హెల్త్ బాగాలేకున్నా కూడా కొంచెం బయటకు పోవడం రావడం ఆయన ఇంట్లో ఉండడైనా ఆయన పిచ్చి లేచినట్టు అని చెప్పి బయట పోవడం రావడం ఇట్లా చేస్తుంటాడు కానీ ఒక్క హీరో కూడా హెల్ప్ చేయడం ఒక్క హీరో రాలేడు ఆ గబ్బర్ సింగ్ టీం మాత్రమే వచ్చారు అది కూడా మొన్న చనిపోయి ముందు వారంలో వచ్చి చూసి వద్దు నేను ఎట్లా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిపిస్తా నీకు ఏదో ఒకటి చేపిస్తామని చెప్పారు సో ఆ గబ్బర్ సింగ్ సినిమా ద్వారా ఒక చిన్న కుటుంబం అన్న ఏర్పడింది ఎట్లీ వాళ్ళైనా స్నేహితుల కింద వస్తున్నారు వస్తున్నారు గ్యాంగ్ వచ్చి నీకు ఎట్లా చేపిస్తాం వద్దునే ఏదో ఒకటి పెట్టిస్తాము మాట్లాడతాం వాళ్ళతో వీళ్ళతో అని సో ఆయన నార్మల్ గా ధైర్యవంతులు చాలా డేరింగ్ మంచి ఆయన దగ్గర రూపాయలు లేకున్నా నా అదే లక్ష్యం ఉంది అంటాడు అట్లాంటి మనిషి ఆయన దగ్గర పైసలు లేకున్నా అసలు ఆయన హెల్ప్ చేస్తాడు అందరికి హాస్టల్కి నెలకు యాభై వేలు ఇస్తాడు ఆయనే హెల్ప్ చేస్తారు అందరికీ ఇప్పుడు మాకు మేము ఆయన హెల్ప్ అడుగుతున్నాం ఆయన చెప్పుకోండి చెప్పాలంటే ఆయన చాలా మందికి హెల్ప్ చేసాడు అది పేరు చెప్తే బాగుండదు కానీ చాలా మంది పైసలు ఇచ్చిండమ్మా అంటే ఆయన ఓపెన్ అయ్యి ఇలా ఆయన ఆరోగ్య పరిస్థితి ఇలా అయిపోయిందని మీడియా ముందుకు వచ్చే వరకు కూడా ఎవరికి తెలియదు తెలియదు ఆయన అంటే బాగానే ఉన్నారని అని అనుకున్నారు అందరూ అట్టు ఏంటంటే ఆయన ధైర్యవంతుడు కాబట్టి ఆయన ఇప్పుడు అలా కొంచెం ఐ మీన్ ఆయన కొంచెం డౌన్ అయ్యి అడిగిన పరిస్థితి అక్కడ మాకు తెలియదు తెలియడు అసలు ఆయన ప్రాణం పైన పైసలు అడగడు అప్పు చేయడ ఆయనకు అప్పు అంటే భయం అప్పు అంటే భయం నేనైనా డైలీ చేసి పది రూపాయలు అప్పు చేస్తా కానీ ఆయన మాత్రం సగ్ రూపాయి అప్పు చూడాడు ఆయన అప్పు అంటే భయం ఇస్తాడు వేరే కానీ వాళ్ళు ఇంకా ఉత్తగానే వేస్తాడు మిత్తి అది ఇది ఏమి ఇచ్చి వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకుంటాడు కానీ నాకు ఇట్లా కావాలనుకో అంత మంది ఇచ్చేడు పైసలు ఆయనకి ఇచ్చేడు చాలా మంది ఇచ్చేడు అంత హెల్త్ బాగాలేకుండా కూడా ఎవ్వరొక ఫోన్ చేసి నాకు నా పైసలు నాకు ఇవ్వండి అని కూడా అనలే కనీసం వాళ్ళు కూడా మా ముందుకు వచ్చి ఏమో నేను అమ్మ నీకు ఇస్తా అన్న నువ్వు చూపించుకో అన్న అని కూడా ఎంతవరకు తెచ్చి పేరు చెప్తే బాగుండదు కానీ చాలా మంది ఇక్కడు కూడా ఒక్క రూపాయి తెచ్చి తెచ్చియ్యరు తెలుసా చూస్తుండ్రు అని తెచ్చిస్తున్నారు ఇప్పుడు మా పరిస్థితి ఏంది మాకు ఏంది అక్క ఇస్తుంది ఏం అర్థం అవుతుంది ఇప్పుడు ఇల్లు కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఇంకా అవ్వలేదు అసలు పూర్తి అవ్వలేదు పిల్లలు ఇద్దరికీ కూడా పెళ్ళిళ్ళవ్వలేదు మాకు పిల్లలు ఇద్దరికీ కూడా ఆయన అదృష్టం ఏంటంటే ఆయన ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించ కూడా అదృష్టం నాకు ఆయనకి అయినా ఆమె పెళ్లి అయిపోయింది కాబట్టి కొంచెం టెన్షన్ లేదు ఆయన కొడుకులు కూడా చేయాలని ఉంది కాకపోతే ఇల్లు కట్టే చేస్తాను డబల్ బెడ్రూమ్ కడతా నా కొడుకుల పెళ్లి చేస్తాను చాలా కోరిక అయిన ఆ కోరిక కూడా లేదు మీరు మీరేమన్నా ఐ మీన్ ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ఎవరి నుంచి అయినా కానీ ఏమైనా ఆర్థిక సహాయం వస్తే అదే అనుకుంటున్నా నేను ఎవరైనా నాకు పైసలు చేతికి ఎవరైనా కొంచెం గిల్లు కట్టించి ఆ పిల్లలకి ఏదో ఒక జాబు ఒక సిమ్లర్ ఛాన్స్ ఏదో ఒకటి చేపిస్తే చాలనుకుంటున్నామ్మా అంతకు నేను లేచి నడవలేను కూర్చోలేను పని ఈయన మా అసోసియేషన్ మెంబర్ కొన్ని ఫిలిం ఫెడరేషన్ ఆ ఫిలిం జాంబర్ వీళ్ళందరూ టచ్లో ఉండాలి అసలు వాళ్ళు ఎవరి నుంచి అయినా సహాయం వచ్చి మేము ఉన్నాం అండగా ఉన్నాం మేము మీకు ఇప్పిస్తాం ఏమన్నా చెప్పారు ఎప్పుడైనా సరేనండి ग्यान नला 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 नला

సో మనతో పాటు వెంకట్ గారి కుమార్తె శ్రవంతి గారు ఉన్నారు మాట్లాడదాం సో ఇప్పుడు మనం మాట్లాడుతుండగానే సోను సూద్ గారు వచ్చారు సో ఏమి ప్రామిస్ చేసారు ఆయన ఏది ఉన్నా నేను చూసుకుంటే నా ఫ్యామిలీ అని చెప్పి హామీ ఇచ్చిండీ అంతకు ముందు కూడా మాకు చెప్పిండు అంటే ఇల్లు ఇట్లా సగంలో ఆపరేషన్ డాడీ అంటే నేను నేను నేనున్నా మీకు ఏం టెన్షన్ పడకండి ఆయనకి ఎట్లన్నా నా కూతురు నాకు అంతే అని చెప్పి చెప్పిండు సో మిమ్మల్ని ఆయన కూతురు లెక్క అన్నారు అట్లనే అన్నాడు అద్భుతం అంటే ఆయన ఆల్రెడీ లక్షన్నర డొనేట్ చేసిన ఆయన ఇంకా అవసరం లేదు ఇంకా ఎట్లీస్ట్ వచ్చి పరామర్శం చెల్లిపోవచ్చు కానీ ఇది ఆయన ఖచ్చితంగా ఆయన చేసాం ఎప్పుడు చెప్పిండో చాలా క్రెట్ అండ్ తను సో మన మన ఇండస్ట్రీ నుంచి ఎవరూ స్పందించకపోవడం దీని దీని గురించి ఏమంటారు మీరు ఎక్కడో ముంబై ఆయన కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడారు మేబీ తిరుగు నాకు అదే తెలియదు అండి ఇండస్ట్రీ నుంచి కూడా ఎందుకు అసలు పెద్ద పెద్ద హీరోస్ ఉన్నారు వాళ్ళు ఎందుకు రియాక్షన్ ఏం లేదు చనిపోయి కూడా ఇప్పటికి ఎన్ని డేస్ అవుతుంది ఇంతవరకు కూడా ఒక్కోళ్ళ కూడా కనీసం మందలు ఇవ్వడానికి కూడా రావట్లేదు ఎందుకని మాకు అదే అర్థం కావట్లేదు ఏం హెల్ప్ అయితే లేదండి ఇండస్ట్రీ నుంచి సో మీకు అన్నీ వాళ్ళద్దరూ తమిళ్ తమ్ముళ్ళు ఎదరు తమిళవుతారు సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏం లేదండి వాళ్ళకి ఏదైనా జాబ్ పెట్టించినా సరే లేదా అదే ఇండస్ట్రీకి డాడీ నుంచి ఇప్పుడు ఇంకొక వాళ్ళు వచ్చినా కానీ చాలు మాకు అట్లా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే అండి థ్యాంక్ సొమ్మ మనం మాట్లాడుతూ ఉండగానే సూద్ గారు వచ్చారు కొంచెం మీకు ఒక భరోసా వచ్చిందా చాలా భరోసా వచ్చింది కొంచెం ధైర్యం వచ్చింది కొంచెం మంచిగా అనిపించిందమ్మ నాకు చాలా మంచి అనిపించింది అసలు అంత పెద్ద హీరో అవడం అంటే మా విషయం కాదు నాకైతే చాలా సంతోషం అనిపించింది ఇంకా మా ఆయన ఉంటే ఇంకా సంతోషం ఎలా అన్నా కూడా ఒక మీకు సొంత అట్లా దగ్గరకు వచ్చి అట్లా మాట్లాడితే అట్లా మంచిగా ఉంటుంది కానీ రాకున్నా వచ్చి ఇరవై లక్షలు ఇచ్చినా ముప్పై లక్షలు ఇచ్చినా యాభై లక్షలు ఇచ్చినా అని చెప్పి ఇవన్నీ పేగ్ న్యూస్ ఎందుకు పెడుతున్నామో అది చాలా బాధ అనిపిస్తుంది రోజు నేను చూస్తున్నాను రోజు చూస్తున్నా అసలు ఎవరు చెప్పాలి ఏం చేయాలి నాకు అసలు ఏం అర్థమే తాగి ఆడి తిరిగిండు అంటే ఆయన తాగి తందాలంటే ఇంత పెద్ద ఫ్యామిలీని ఎట్లా నాటి వచ్చింది వచ్చిండమ్మా ఈ ఇల్లు ఎట్లా సగమకి ఆగిపోయింది ఇది ఆయన వెళ్తే బాగాలేక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నరకం అనుభవిస్తుండే ఆయన అట్లా ఆయన మీ అన్ని నిందలేస్తురమ్మా అంటే ఇప్పుడు మనం చాలా మంది సమాజంలో తాగుబూతులను చూస్తున్నాం వాళ్ళు అలా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు అందరికీ మిగిలిన వాళ్ళందరూ చనిపోవట్లేదు సో ఇప్పుడు ఇలా నిందించడం అనేది కరెక్ట్ కాదు ఇలాంటి న్యూస్ దయచేసి స్ప్రెడ్ చేయొద్దని మీరు కోరుకుంటున్నారు అంతే కదా అంతే అలాగే ఇంకో ఈ హీరో అంత డొనేట్ చేశారు ఆ హీరో అంత డొనేట్ చేసారు అని చేయలేరు అమ్మా ఇప్పుడు చెప్తున్నారు కదా ఓ చేయలేదు పవన్ కళ్యాణ్ స్పస్ ఎనిమిది నెలల కింద రెండు లక్షలు ఇచ్చిండు ఇప్పుడు సోని సూత్ కూడా ఐదులకు లక్ష యాభై పంపించిండు అది కూడా తను ఇస్తున్నా ఏమైనా చేసేటట్టు చేసుకోరు మళ్ళీ నేను కావాలంటే హెల్ప్ చేస్తాను నాకు మాట్లాడిండు మళ్ళీ ఒక రోజు వచ్చిండు ఇల్లు గురించి ఏమన్నా చెప్పారా చెప్పిన ఇల్లు గురించి చెప్పిన ఇల్లు కావాలి కట్ కొంచెం కట్టిండి మా పిల్లలకి ఏమైనా ఆదరణ నేను నా కూడా నా నాకు మాట మాత్రం చెప్పాడు సో ఇండస్ట్రీ నుంచి కూడా ఎవరైనా సపోర్ట్ చేస్తే మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎవరు ముందుకు రాకపోవడం కొంచెం చాలా బాధ చేసింది నాకు అయితే ఎన్ని సినిమాలు చేసిన ఇన్ని సినిమాలు చేసి ఇంతమందిలో ఒక్క హీరో రాలేడు అని చెప్పి చాలా బాధ అనిపించింది నాకు ఒక ఫోన్ చేసి కూడా బాధ అనిపించింది నాకు ఇప్పుడు ఆయన వచ్చిందంటే నాకు చాలా సంతోషం అనిపించింది సో ఈ మూమెంట్ ఒక మిగిలిన వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి అందరూ ముందుకు రావాలని మేము కూడా కోరుకున్నాం ఐ డ్రీమ్ నుంచి ఖచ్చితంగా మన సినీ ప్రేమికులు సినీ అభిమానులు మీరు కూడా ఫిష్ వెంకట్ గారిని ఎప్పటి నుంచో వందకు పైగా సినిమాలు చేసిన ఆయన మనం చాలా సినిమాల్లో ఆయన నటనని చూసాం కాబట్టి మీరు కూడా ఆయన చూశారు కదా కుటుంబానికి ఏం పెద్ద లక్షలో కోట్లు ఇచ్చిన వ్యక్తి కాదు సో మనల్ని అలరించారు కాబట్టి మీరు కూడా ఏమైనా స్పందించి వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలనుకుంటే దయచేసి సహాయం చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మ